ఆధ్వర్యంలోని ప్రభుత్వం. మిత్రులారా, మనమందరం మేల్కొనాల్సిన అవసరం ఉంది. మనమందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఒక పక్క రేట్లు పెరుగుతున్నాయి. ఈరోజు చూశారు, గ్యాసులు పెంచారు, మన రూపాయి పతనం అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారతదేశంలో మత విభజన జరుగుతుంది, దేశాన్ని రెండుగా విచ్ఛిన్నమైపోతుంది. మరో పక్క అనేక సంక్లిష్టమైన సమస్యలు పరిష్కరిస్తున్నామని కొత్త సమస్యలు సృష్టిస్తున్నారు ఈ భారతీయ జనతా పార్టీ పెద్దలు. మన రాష్ట్రానికి ఏమి చేసింది లేదు, దేశానికి ఏమి చేసింది లేదు. మోడీ మొదటిసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాలు కలిసింది, 20 కోట్ల ఉద్యోగాలు బాకీ ఉన్నాడు. మరో పక్క ప్రపంచవ్యాప్తంగా రూపాయి పతనం అయిపోయింది. మరో పక్క అన్ని ధరలు పెరుగుతున్నాయి. అవే కాకుండా ఈ రోజు రాజ్యాంగాన్ని మారుస్తామని మళ్ళీ ముందుకు వచ్చారు. కాబట్టి మిత్రులారా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘంగా పరిపాలించినప్పటికీ ఏనాడు కూడా రాజ్యాంగం మీద దాడి చేయాల, రాజ్యాంగాన్ని రక్షించడానికే ప్రయత్నం చేసింది. రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో హక్కులు కల్పించిన, రాజ్యాంగ హక్కుల ప్రకారం రిజర్వేషన్లు కల్పించిన అన్ని వర్గాల్ని, అన్ని జాతుల్ని, అన్ని కులాల్ని సమానంగా చూస్తూ అన్నిటికీ సమాన న్యాయం అందిస్తూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గతంలో పరిపాలించింది. మీరు చూశారు, జవహర్లాల్ నెహ్రూ పరిపాలనలో, ఇందిరాగాంధీ గారి పరిపాలనలో, రాజీవ్ గాంధీ గారి పరిపాలన, యూపీఏ సోనియా గాంధీ గారి పరిపాలన, ఏ రోజు కూడా వర్గాల మీద విభజన జరగలేదు. అన్ని వర్గాలు అభివృద్ధి చేశాం. పంచవర్ష ప్రణాళికలు కావచ్చు, గరీబ్ హఠావో కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు, బ్యాంకులు జాతీయకరణ కావచ్చు, ఏది అయినా సరే జాతి స్థాయిలో జాతి ప్రయోజనాల కోసం జాతీయ స్థాయిలో ఏవి నిర్ణయం అయినా సరే అన్ని ప్రజల బహుళ ప్రయోజనాల కోసం చేసినాయి. కాబట్టి మిత్రులారా, ఈ జై బాపు, జై సంవిధాన్, జై భీమ్, ఈ ముగ్గురిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వీరి